Hi friends, you welcome to Shyam Institute. మనము ఈ పర్టికులర్ సెషన్లో ఒక స్పెషల్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది మనకి 97వ ఆస్కార్ అవార్డులు. ఈ ఆస్కార్ అవార్డ్స్ అనౌన్స్ చేసినప్పుడల్లా మనకి వీటి నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు ఆస్కార్ అవార్డ్స్ నుంచి. సో వీటికి ఒక మార్క్ ఖచ్చితంగా మనకి ఇక్కడ రావడానికి స్కోప్ ఉంది కాబట్టి దీని గురించి డిస్కస్ చేద్దాం. మనకి లాస్ ఏంజల్స్లో, అమెరికాలోని లాస్ ఏంజల్స్లో చాలా అట్టహాసంగా ఈ ఆస్కార్ అవార్డులు స్టార్ట్ అయ్యాయి. దీనిలో స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ మనకి నెంబర్ కూడా ఇంపార్టెంటే, నెంబర్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 97వ ఆస్కార్ అవార్డులు, 97th కదా, 97వ ఆస్కార్ అవార్డు. దీనిలో మనకి వన్ బై వన్ చూస్తూ వద్దాం, అంటే ఏ ఇంపార్టెన్స్ ఏవి ఉన్నాయని చూద్దాం. ఇక్కడ ఉత్తమ చిత్రంగా మనకి అనోరా అన్నమాట. ఉత్తమ చిత్రం అనోరా, చాలా స్పెషల్ వన్ ఇది అనోరా. ఈ అనోరాకి మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఓవరాల్గా 5 అవార్డులు దాకా వచ్చాయి. దీని దర్శకుడికి ఏకంగా 4 అవార్డులు వచ్చాయి, అది కూడా రికార్డే. ఒక పర్సన్కి అంటే సింగిల్ పర్సన్కి ఆస్కార్ చరిత్రలో 4 అవార్డులు రావడం ఇదే మొదటిసారి. అంతకుముందు ఉన్నా కూడా, అంతకుముందు మనకి 1954లో మనకి వాల్ట్ డిస్నీకి 4 అవార్డులు వచ్చినా కూడా ఒక చిత్రం గురించి రాలేదు, అతనికి వివిధ మూవీస్లో కలిసి వచ్చిందనమాట. 4 వేరువేరు అంశాలకు సంబంధించి వచ్చింది. బట్ ఇది చాలా ప్రముఖమైనదని చెప్పుకోవాలి. ఇక్కడ మనకి ఉత్తమ నటుడు వచ్చేటప్పటికి ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు వచ్చేటప్పటికి అడ్రియన్ బ్రాడీ. మూవీ ఏంటి అని అంటే ఈ బెస్ట్ యాక్టర్, బెస్ట్ యాక్ట్రెస్, నటి నటుడు వీళ్ళిద్దరూ ఏ మూవీకి అనేది కూడా తెలుసుకోవాలి. అది నటుడు మాత్రం the brutalist అనమాట. మూవీ పేరు ఏంటి అంటే the brutalist. Brutalist అనే మూవీకి ఇతనికి ఉత్తమ నటుడిగా, అడ్రియన్ బ్రాడీకి ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చింది, ఆస్కార్ అవార్డు వచ్చింది. ఉత్తమ నటి వచ్చేటప్పటికి మైకీ మ్యాడిసన్ ఈవిడికి అనోరాకే వచ్చింది. అనోరా ఉత్తమ చిత్రం అని చెప్పుకున్నాం కదా, ఈ అనోరాకి ఈవిడికి ఉత్తమ నటి అవార్డు వచ్చిందనమాట. ఇది మొదటిది, ఇది రెండవది. తర్వాత ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్.
సీన్ బేకర్ ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు. ఉత్తమ దర్శకుడు మనకి సీన్ బేకర్, ఇతనికి అనోరాకే వచ్చింది. ఇప్పటికే మనం 3 అనోరాకి సంబంధించి అవార్డు చెప్పుకున్నాం. ఉత్తమ చిత్రం ఒకటి, ఉత్తమ నటి ఒకటి, ఉత్తమ దర్శకుడు. సో తర్వాత ఇంకా నెక్స్ట్ మనం కనుక చూస్తే ఉత్తమ సహాయ నటి జోయి సల్డాన్. జోయి సల్డాన్ ఉత్తమ సహాయ నటి మనకి జోయి సల్డానా అనమాట. ఎమిలియా పెరేజ్ అనేది మూవీ పేరు. అలాగే ఉత్తమ సహాయ నటుడు వచ్చినప్పటికీ Kieran Culkin, a real pain అనే మూవీకి అనమాట. సో ఈ 5 ఖచ్చితంగా మనం ఈ 6 అనమాట, ఈ 6 ఇక్కడ దాకా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినవి. ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు అడ్రియన్ బ్రాడీ అండ్ ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్ అండ్ ఉత్తమ సహాయ నటి జోయి సల్డానా, ఉత్తమ సహాయ నటుడు Kieran Culkin a real pain. ఇవి అన్నమాట. సో తర్వాత ఇక్కడ అంతర్జాతీయ చలనచిత్రం I am still here. అంతర్జాతీయ చలనచిత్రం I am still here, ఇంకా నేను ఇక్కడే ఉన్నాను కదా, I am still here ఈ మూవీకి అనమాట ఉత్తమ అంతర్జాతీయ చలనచిత్రం. తర్వాత డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ వచ్చినప్పటికీ నో అదర్ ల్యాండ్. ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే అనోరాకి. ఇదిగోండి, ఇది 1, ఇక్కడ 2, ఇది 3, తర్వాత బెస్ట్ స్క్రీన్ ప్లే 4. ఉత్తమ original screen play Anora Sean బేకర్కి అనమాట. ఈ సీన్ బేకర్ ఇందాక మనం దర్శకుడు అని చెప్పుకున్నాం, దర్శకుడు స్క్రీన్ ప్లే కూడా అతనే అనమాట. స్క్రీన్ ప్లే కూడా అతనే. ఈ దర్శకుడికే మనకి ఇతనికే 4 అవార్డులు వచ్చాయి. దానిలో 2 మనం చూసాం ఇక్కడ, దర్శకుడు, తర్వాత పోతే స్క్రీన్ ప్లే అవార్డు. మొత్తం అనోరాకి 4 చూసాం ఇప్పటిదాకా. తర్వాత నెక్స్ట్ పార్ట్లో కనుక చూస్తే మనం ఇక్కడ చూడండి, the original score వచ్చేటప్పటికి the brutalist సినిమాకి డానియల్ బ్లూంబర్గ్, స్కోర్ అంటే మ్యూజిక్ కనుక అనమాట. ఉత్తమ ఒరిజినల్ గీతం వచ్చేటప్పటికి ఎల్మాల్ ఒరిజినల్ గీతం అనమాట. ఎమిలియా పెరెజ్ సింగర్, ఒరిజినల్ గీతము. ఒరిజినల్ యానిమేటెడ్ ఫీచర్ ఫిల్మ్ వచ్చేటప్పటికి Flow original animated feature film, Flow అనమాట, సినిమా పేరు ఫ్లో. తర్వాత ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ వచ్చేటప్పటికి డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్ వికెడ్ పాల్ టేజ్వెల్ అనమాట. సినిమాటోగ్రఫీ వచ్చేటప్పటికి the brutalist, ఇందాక చెప్పుకున్నాం కదా the brutalist అని ఒరిజినల్ స్కోర్ చెప్పుకున్నాం. తర్వాత బెస్ట్ యాక్టర్ కూడా బ్రూటలిస్ట్కే కదా, లాల్ క్రాలీ అనమాట. తర్వాత ఇక్కడ ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ వచ్చేటప్పటికి the only girl in the orchestra documentary, best documentary వచ్చేటప్పటికి the only girl in the orchestra.
ఓకేనా? తర్వాత బెస్ట్ ఉత్తమ సౌండ్ వచ్చినప్పటికీ డ్యూన్ మూవీకి పార్ట్ 2, డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ వచ్చేటప్పటికి వికెడ్. ఉత్తమ makeup and hair styling the Substance. ఉత్తమ ఫిలిం ఎడిటింగ్ వచ్చినప్పటికీ అనోరా, ఫిలిం ఎడిటింగ్ ఇది ఐదవది, అనోరాకి ఐదవది ఫిలిం ఎడిటింగ్. సో ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ అడుగుతాడా అంటే నో, కానీ మెయిన్ మెయిన్వి అడుగుతాడు. మెయిన్ వాటిని ఫోకస్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఎక్కువసార్లు అడిగిన వాటిల్లో ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ చిత్రం, ఇవి బాగా ఫ్రీక్వెంట్గా అడిగేవి. సో వాటికి రిలేటెడ్గా మనం కనుక చూస్తే ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ వచ్చినప్పటికీ I am not a robo, ఇది ఒకటి ఇంపార్టెంట్ వన్. ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ అంటే లైవ్లో తీసిన మూవీ, లైవ్లో తీసిన షార్ట్ ఫిల్మ్ అనమాట. లైవ్ షార్ట్ ఫిల్మ్ వచ్చేటప్పటికి, లైవ్ షార్ట్ ఫిల్మ్ అంటే ఈజీ కాదు కదా, అది అప్పుడు జరుగుతున్నప్పుడే తీసేస్తారు జనరల్గా. ఇది వచ్చేటప్పటికి I'm not a robo, I'm not a robo, ఇది బెస్ట్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ అనమాట. ఉత్తమ live action short film I'm not a robot. తర్వాత ఇక్కడ చూద్దాం, ఈవిడ చూడండి, ఉత్తమ యానిమేటెడ్ ఫిల్మ్, ఉత్తమ animated short film, animated short film ఇదే చివరిది అనమాట. యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ వచ్చినప్పటికి in the shadow of the cypress, in the shadow of the cypress, ఇది అనమాట ఈ మూవీకి అనమాట. సో ఆస్కార్ ప్రతిమని ఎంతో ప్రేమతో తదేకంగా చూస్తున్న ఉత్తమ సహాయ నటి అనమాట ఈవిడ జోయి సల్డానా అని ఇందాక చెప్పుకున్నాం. ఎమిలియా పెరెస్కి జోయి సల్డానా ఉత్తమ సహాయ నటి అనమాట, సహాయ నటి. సో వీటిల్లో మనం ఇప్పుడు కనుక చూసాము అని అంటే ఓవరాల్గా ఇక్కడ మనకి చూడండి, ఇది చూడండి, మూవీకి మనకి ఓవరాల్గా అనోరాకు వచ్చింది ఏంటి అని అంటే 5 అవార్డులు వచ్చాయి, 5 అవార్డులు వచ్చాయి, అది గుర్తుంచుకోవాలి. తర్వాత దర్శకుడు, ఉత్తమ దర్శకుడు మనం సీన్ బేకర్ అని చెప్పుకున్నాం. ఇతనికి ఫిలిం మేకర్, ఈ అనోరా ఫిలిం మేకర్ ఇతనే. ఇతనికి వచ్చిన అవార్డులు ఎన్ని అని అంటే 4 అనమాట. సీన్ బేకర్ పేరేంటి? సీన్ బేకర్ ఫిలిం మేకర్ అనమాట. చూడండి ఈజీగా గుర్తుంటుంది, Sean Baker film maker, Sean Baker film maker, ఈజీగా గుర్తుంచుకోవచ్చు కదా, ఫిలిం మేకర్. సో ఇతనికి వచ్చిన అవార్డులు దేని దేనిలో వచ్చాయంటే బెస్ట్ మూవీ ఉత్తమ చిత్రం, బెస్ట్ డైరెక్టర్ ఉత్తమ దర్శకుడు, best original screen play, తర్వాత ఫిలిం ఎడిటింగ్. ఈ నాలుగింటికి విభాగాల్లో ఇతనికి ఆస్కార్ వచ్చిందనమాట. సో ఇలాగా ఒకే చిత్రానికి నాలుగు అవార్డులు ఒక పర్సన్కే రావడం, 4 అవార్డులు ఒక పర్సన్కే రావడం ఇదే మొదటిసారి. అది ప్రత్యేకత అనమాట. 97వ ఆస్కార్ అవార్డుల ప్రత్యేకత ఏంటి అని అంటే ఒక వ్యక్తికే 4 అవార్డులు రావడం, ఒక వ్యక్తికే 4 అవార్డులు.
ఈ రికార్డు ఎవరి పేరు మీద ఉంది అని అంటే అంతకుముందు కనుక మనం చూస్తే ఈ రికార్డు మనకి చూడండి, ఇక్కడ చూడండి, 1954లో వాల్ట్ డిస్నీ కూడా 4 ఆస్కార్లు వచ్చాయి. మనకి కనిపిస్తున్నారు చూడండి, వాల్ట్ డిస్నీ, డిస్నీ మూవీస్ తెలుసు కదా, డిస్నీ మనం కార్టూన్స్ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ టైప్ ఆఫ్ కార్టూన్స్ కనిపిస్తాయి కదా, వాటి రూపకర్త అనమాట ఇతను. సో ఈ డిస్నీకి కూడా 4 ఆస్కార్లు వచ్చాయి. అయితే ఇక్కడ ఏంటి అని అంటే 4 ఆస్కార్లు ఒకే మూవీకి కాదు, ఒక చిత్రానికి కాదు, ఒక మూవీకి కాదు, 4 వచ్చిందనమాట. బట్ మనకి ఇప్పుడు బ్యాన్ మేకర్ మనకి మనం ముందు చూసిన ఈ మన డైరెక్టర్, ఇప్పుడు అనోరా డైరెక్టర్ ఎవరైతే చెప్పుకున్నామో సీన్ బేకర్కి ఒకే వ్యక్తికి 4 వచ్చాయి, ఒకే సినిమాకి వచ్చాయి, ఒకే సినిమాకి 4 వచ్చాయి. అది ప్రత్యేకత. ఒకే వ్యక్తికి 4 రావడం, అందులో ఒకే మూవీకి 4 రావడం ప్రత్యేకత. ఒకే వ్యక్తికి 4 రావడం అనేది 4 అవార్డులు వచ్చిన సందర్భం మనకి ఎక్కడ ఉంది అని అంటే మనం ఇక్కడ డిస్నీ, వాల్ట్ డిస్నీలో 1954లో వచ్చాయి. ఇతని తర్వాత నెక్స్ట్ 1974లో ఇక్కడ కనిపిస్తున్నారు కదా మనకి, 1974లో ఈయనకి కూడా ఇన్ని అంటే ఫ్రాన్సిస్ ఫోర్ట్ కొప్పోలా, ఇతనికి 3 ఆస్కార్లు వచ్చాయి. కొప్పోలాకి 3 ఆస్కార్లు వచ్చాయి. The God father అనే మూవీకి, గాడ్ ఫాదర్ అనే మూవీ, గాడ్ ఫాదర్ 2 అనే మూవీకి అనమాట, best picture, director, screen play, ఈ 3 వచ్చాయి అతనికి. బట్ 1974లో, 1954 తర్వాత 74 తర్వాత మళ్ళీ 2025కే 4 రావడం, ఇది ఇంకా 3 అనమాట. ఇది 3, 4 వచ్చాయి ఈసారి. సేన్ బేకర్కి 4 వచ్చాయి, ఒకే మూవీకి వచ్చాయి. వాల్ట్ డిస్నీకి 4 ఆస్కార్లు వచ్చాయి, కానీ ఒక మూవీకి కాదు, సింగిల్ మూవీకి కాదు, సింగిల్ మూవీకి కాదు. That's a point. అది ప్రత్యేకత. సో సేన్ బేకర్ ఖచ్చితంగా అడుగుతాడు, దర్శకుడు గురించి అడుగుతాడు, ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి కన్ఫామ్గా టచ్ చేస్తాడు. ఇక్కడ మనకి ఇండియన్ పార్ట్లో ఈ అనూజ అనే మూవీ మనకి నామినేషన్కి వెళ్ళిందనమాట. అనూజ అనే మూవీ చాలా స్పెషల్ మూవీ కింద దీనికి ఎక్స్పెక్ట్ చేశారు ఆస్కార్ వస్తుందని, బట్ నిరాశ మిగిల్చిన భారతదేశ చిత్రం అనమాట ఇది అనూజ. తర్వాత నెక్స్ట్ వన్ కనుక చూస్తే ఇక్కడ చూడండి, 2024 సినిమాల్లో ఉత్తమమైన వీళ్ళిద్దరు నటుడు నటి, సహాయ నటుడు నటి అనమాట, సహాయ నటి అనమాట. వీళ్ళు మనం చూసాం, వీళ్ళ గురించి మనం మాట్లాడాం. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఉత్తమ నటుడు Adrien Brody and Mikey Madison, వీళ్ళిద్దరు అనమాట. అనోరాకి ఆవిడికి వచ్చింది, ఇతనికి ద బ్రూటలిస్ట్కి వచ్చింది అనమాట, the brutalist అనే మూవీకి వచ్చింది. సో దీంతో మనం కనుక ఒకసారి చూస్తే 2008లో మనకి స్లమ్ డాగ్ మిలీనియర్ అని చూసాం. Slum dog millionaire Millionaire, Slumdog Millionaire చూసాం కదా, 2008 మూవీ ఇది. దీనికి ఈ మూవీకి 8 ఆస్కార్లు వచ్చాయి. 8 ఆస్కార్లు వచ్చాయి. 8 ఆస్కార్లు అంటే ఈ దశాబ్దంలో, ప్రజెంట్ ఉన్న దశాబ్దంలో ఎక్కువ ఆస్కార్లు వచ్చిన మూవీ ఇదే. ఎక్కువ ఆస్కార్లు వచ్చిన 2008లో వచ్చింది ఇది. ఈ దశాబ్దంలో వచ్చిన వాటిల్లో ఇదేనమాట, 8 ఆస్కార్లు, ఇదే హయ్యెస్ట్. దీనికి ముందు మనకి అంటే దీనికి ముందు 11 ఆస్కార్లు వచ్చిన మూవీలు ఉన్నాయి, 11 ఆస్కార్లు వచ్చిన అవార్డులు వచ్చిన మూవీస్ ఉన్నాయి. కానీ అవి ఎప్పుడు ఓల్డ్ అనమాట. అంటే మనకి వీటిలో కనుక చూస్తే 2003లో మనము the Lord of Rings, the Return of the King, Return of the King ఈ మూవీకి 11 ఆస్కార్లు వచ్చాయి, 11 ఆస్కార్స్ అనమాట. ఇది అంటే అంతకు ముందు దాకా అంత హయ్యెస్ట్ ఏం కాదు ఇది. దీనికంటే ముందు 11 ఆస్కార్ అవార్డులు వచ్చిన మూవీస్ ఉన్నాయి. దానిలో మనకి బాగా తెలిసిన 1997లో వచ్చిన టైటానిక్, ఈ టైటానిక్ మూవీ ఉంది కదా, ఆ టైటానిక్ కూడా 11 ఆస్కార్లు వచ్చాయి. దీనికి 11 ఆస్కార్స్ వచ్చాయి, 11 ఆస్కార్లు వచ్చినవి. ఇంతేనా అంటే బెన్హర్ అనే మూవీకి వీటికి ముందు దానికి మనకి ఆస్కార్ వచ్చింది. బెన్హర్ 1954లో అనమాట. బెన్హర్ అనే మూవీకి దీనికి కూడా 11 ఆస్కార్లు వచ్చాయి, 11 ఆస్కార్స్ వచ్చాయి అనమాట. మొట్టమొదటిసారి 11 ఆస్కార్లు వచ్చింది హైయెస్ట్ ఏది అని అంటే బెన్హర్ అని చెప్పాలి. టైటానిక్ కూడా ఉంది ఆస్కార్, 11 ఆస్కార్లు వచ్చిన వాటిలో టైటానిక్ ఉంది 1997లో. The Lord of Rings the Return of the King దీనికి కూడా 11 వచ్చాయి 2003లో. ఈ దశాబ్దంలో ఈ మధ్యకాలంలో హైయెస్ట్ వచ్చిన వాటిల్లో 8 స్లమ్ డాగ్ మిలీనియర్, 8 ఆస్కార్లు అనమాట. సో స్లమ్ డాగ్ మిలీనియర్. మరి లాస్ట్ ఇయర్ మనం చూసాం కదా, నాటు నాటు సాంగ్కి వచ్చింది కదా, యా 2024లో నాటు నాటు సాంగ్కి వచ్చింది. ఇవి గుర్తుంచుకోవాల్సిన అంశాలు, చాలా ఇంపార్టెంట్ వన్ ఇవి. జనరల్గా ఈ ఈవెంట్ మనకి లాస్ ఏంజల్స్లో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం, ఉత్తమ నటుడు, నటి, సహాయ నటికి నటులు అనమాట, నటి నటులు. లాస్ ఏంజల్స్లో అట్టహాసంగా 97వ ఆస్కార్ అవార్డు కార్యక్రమం జరిగింది మనకి. ఇక్కడ అంటే జనరల్గా ఈ ప్రోగ్రామ్ చాలా ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ వన్ కాబట్టి దీనికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంటే ఈ అవార్డు చాలా ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతారు సినిమా రంగంలో, సినిమా రంగానికే ఒక మణిపూసలాగా భావిస్తారు. సో రొమాంటిక్ కామెడీ డ్రామాగా వచ్చిన అనోరాకి 5 అవార్డులు వచ్చాయి. దీనిలో యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో మనకి ఈ వచ్చింది బెస్ట్ మూవీ, అంటే మనకి వచ్చిన అవార్డులు బెస్ట్ మూవీకి వచ్చాయి. తర్వాత దీనిలో కనుక మనం చూస్తే best movie, best director, best నటి, స్క్రీన్ ప్లే వచ్చింది. స్క్రీన్ ప్లేతో పాటు అంటే రొమాంటిక్ కామెడీ డ్రామాగా వచ్చిన 5 అవార్డులు అంటున్నాం కదా, స్క్రీన్ ప్లేతో పాటు ఎడిటింగ్ విభాగాల్లో వచ్చాయి. బెస్ట్ మూవీ, బెస్ట్ డైరెక్టర్, నటి, స్క్రీన్ ప్లే, తర్వాత స్క్రీన్ ప్లేతో పాటు మనకి ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే ఎడిటింగ్ అనమాట, ఎడిటింగ్ విభాగాలు. వీటిల్లో ఈ 5 విభాగాల్లో ఈ అవార్డు రావడం జరిగింది. 4 అవార్డులు ఎవరికి వచ్చాయి? 4 అవార్డులు ఉత్తమ డైరెక్టర్ సేన్ బేకర్కి వచ్చాయి, అది చెప్పుకున్నాం. సో ఇది మనకి ఈ ఆస్కార్ ఈవెంట్. కన్ఫామ్గా మనకి మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు, వీటి నుంచి పక్కా ఒక క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఫాలోఅప్ చేయండి. సీన్ బేకర్ గురించి ఈసారి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకంటే 4 ఆస్కార్లు, అది కూడా దానికి కూడా చాలా స్పెషల్ కాబట్టి ఫోకస్ చేస్తాడు అనేది మనం చెప్పుకోవాలి ఇవి. సో ఖచ్చితంగా 1-2 సార్లు రిపీటెడ్గా చూడండి, దీని నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. I wish you all the best. Thank you.